కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ జిల్లాల్లో జరిగినటువంటి పట్టభద్రుల ఎన్నికలు, అట్లాగే ఉపాధ్యాయ ఎన్నికలలో బీజేపీ పార్టీ తన అధికారాన్ని అడ్డుపెట్టుకొని ధనబలంతో గెలిచింది. ఉపాధ్యాయ ఓట్లలో ఒక్కో ఓటుకు ఐదు వేల రూపాయల చొప్పున, అట్లాగే పట్టభద్రుల ఎన్నికల్లో ఒక్కో ఓటుకు మూడు వేల రూపాయల చొప్పున లిస్ట్ అవుట్ చేసి ఇరవై మందికి ఒక వాలంటీర్ను పెట్టుకొని ఈరోజు ధనబలంతో బీజేపీ గెలిచింది. కాంగ్రెస్ కూడా ఈరోజు రాష్ట్రంలో అధికారంలో ఉండి ఉమ్మడి నాలుగు జిల్లాలలో ఏడుగురు మంత్రులు, ఇరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉండి కూడా ఈరోజు కాంగ్రెస్లో ఉన్నటువంటి గ్రూపు రాజకీయాలు, అట్లాగే మరొక వర్గం ప్రసన్న హరికృష్ణకు మద్దతు సపోర్ట్ చేయడము, బీఆర్ఎస్ పార్టీ కూడా ప్రసన్న హరికృష్ణకు తన సపోర్ట్ని ఇవ్వడం, కాంగ్రెస్లో ఉన్నటువంటి అనైక్యతే ఈరోజు కాంగ్రెస్ ఓటమికి దారి చూపింది. కాంగ్రెస్ పార్టీ తన తవ్వుకున్న గోతిలో తానే పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ మతోన్మాద బీజేపీని ఓడించకుండా, మతోన్మాద బీజేపీ పైన ప్రచారం చేయకుండా బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకరినొకరు నిందించుకుంటూ బీజేపీకి అనుకూలమైనటువంటి పరిస్థితులు కల్పించే విధంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత కాంగ్రెస్ అభ్యర్థిగా తన విశ్వ ప్రయత్నం చేశారు. వామపక్షాల మద్దతుతోటి కూడా తన శక్తి మేరకు కృషి చేసి ప్రయత్నం చేశారు. గెలుపు అంచుల దాకా వెళ్ళి స్వల్ప మెజారిటీతోటి కూడా ఈరోజు ఓడిపోవడం జరిగింది. వామపక్షాలు అయితేనేమి, మేధావి వర్గం అయితేనేమి, కాంగ్రెస్లో ఉన్నటువంటి కొంత వర్గము నరేందర్ రెడ్డి గెలుపుకు కృషి చేశారు. అయినప్పటికీ కూడా కాంగ్రెస్ అనైక్యత, అభ్యర్థులను ప్రకటించడంలో జాప్యం చేయడం మూలంగా ఈరోజు బీజేపీ గెలిచినది. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా అమలు పరుస్తూ మతోన్మాద బీజేపీని నిలువరించే దానికోసము బీఆర్ఎస్ అయితేనేమి, ఇతర వర్గాలు అయితేనేమి, మేధావి వర్గం అయితేనేమి, కార్మిక వర్గం కానీ ఇతరులందరినీ కూడా అభ్యుదయవాదులను, లౌకికవాదులను అందరినీ కూడా కలుపుకొని బీజేపీ పార్టీకి తగిన గుణపాఠము చెప్పవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ఎన్నికలలో కూడా మనం చూస్తున్నాం. ఈ ఎన్నికల్లో కూడా బీజేపీ పార్టీ కేవలం మతోన్మాదము, అలాగే దేశభక్తి ముసుగులో యువతను రెచ్చగొట్టి ఈరోజు పబ్బం గడపాలని ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఇప్పటికీ రాష్ట్రంలో ఎనిమిది మంది బీజేపీ ఎమ్మెల్యేలు గెలిచారు. అలాగే ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు గెలిచారు. మన కేంద్ర బడ్జెట్లో కూడా చూస్తే ఈ రాష్ట్రానికి ఒక్క రూపాయి తీసుకురావడంలో కూడా పూర్తిగా విఫలమయ్యారు. అంటే అధికారంలో ఉండి ప్రజాప్రతినిధులుగా గెలిచినటువంటి బీజేపీ ఈరోజు అభివృద్ధి చేయకుండా కేవలము మతోన్మాదం మధ్య, కులాల మధ్య చిచ్చు పెడుతూ రాజకీయ పబ్బం గడపడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నది. అందుకని ఇప్పుడు మరోసారి ఎమ్మెల్సీలను కూడా ఇవ్వ ఇవ్వడం మూలంగా ఈ రాష్ట్రానికి పెద్దగా ఒరిగేదేం లేదు. అధికారంలో ఉండి కూడా ఈ రాష్ట్రానికి నిధులు కేటాయించకుండా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉన్నది. కాబట్టి ఈ మతోన్మాద బీజేపీని నిలువరించి ఓడించడానికి కోసము రాజకీయ శక్తులు, మేధావులు, లౌకిక పార్టీలు, ప్రజా సంఘాలు, కుల సంఘాల నాయకులు అందరూ కూడా ఐక్యమై బీజేపీకి తగిన గుణపాఠం చెప్పాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది. కాంగ్రెస్ కూడా రివ్యూ చేసుకొని ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలను ఇప్పటికైనా అమలు పరచాలని చెప్పి సిపిఎం పార్టీ కరీంనగర్ టౌన్గా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. గుడికందుల సత్యం, సిపిఎం నగర కార్యదర్శి.